ప్రభుత్వ స్థలాల్లో అనధికారికంగా పూర్తిస్థాయి అనుమతి ప్రక్రియ జరగకుండా వైసీపీ కార్యాలయాలు కట్టారు. వాటిని కూల్చేయడానికి నోటీసులు ఇవ్వటం, తాడేపల్లిలో బోట్యార్డ్లో కట్టినటువంటి దాన్ని ప్రొక్లైనర్ వీటితో తొలగించటం, ఇవి చూసాం మనం. దాని మీద రాజకీయ దుమారం వచ్చింది, విమర్శలు వచ్చాయి. రెండో వైపున మేము నోటీసులు ఇచ్చాము, అయినా వాళ్ళు ఆలస్యం చేశారని కూడా ప్రభుత్వం వివరణ ఇచ్చింది. ఏదైనా అది అయిన తర్వాత అన్ని చాలా జిల్లాల్లో ఉన్నాయి, 26 చోట్ల ఉన్నాయి అని కూడా నోటీసులు అందే. ఎక్కడెక్కడ మళ్ళీ మొదలు పెడతారు ఇవి కాకుండా ఇంకా చాలా భవనాలు ఉన్నాయన్నారు. భవనాలు అన్నది ఇప్పుడు ఒక పెద్ద అదొక వివాదంగా మారింది. ఇప్పుడు ఈ సమయంలో చాలామంది అనేది ఏంటంటే మీరు చట్టబద్ధంగా తీసుకోవాలి. చాలామంది కదా అందరూ అంటున్నమాట, చట్టబద్ధంగా చేయొచ్చు, కోర్టుల ద్వారా చేయొచ్చు, అంతేకాని మళ్ళీ గత ప్రభుత్వం విధ్వంసం చేసింది, కూల్చేసింది అని చెప్పి మళ్ళీ ఇప్పుడు కూడా అదే జరిగితే ఉపయోగమే ఉంటుంది అని చట్టబద్ధంగా చేయమని నేను కూడా అది చెప్పాను. ఇప్పుడు అది ఆంధ్రప్రదేశ్ హైకోర్టులోనే కేసు వచ్చింది. సహజంగా కోర్టులే చెప్పాలి, కోర్టులే చెప్పాలి అని కూడా ఒక హెడ్డింగ్ పెట్టాను నేను. హైకోర్టులో జస్టిస్ కృష్ణమోహన్ ముందు ఈ కేసు వచ్చింది. శ్రీకాకుళం జిల్లాలో తమ కార్యాలయాన్ని తొలగించడానికి మున్సిపల్ కమిషనర్ నోటీస్ ఇచ్చారు. ఇది అన్యాయం, మేము అన్ని విధాలా దీనికి అనుమతి తీసుకొని దీనికి ఫీజు కట్టి కూడా చేశాము, అవి ప్రాసెస్లో ఉన్నాయనే విషయాన్ని గమనించకుండా వీటిని తొలగించడానికి నోటీస్ ఇచ్చారు అని వైసీపీ జిల్లా అక్కడ జిల్లా వైసీపీ వాదించింది. న్యాయవాది వీరారెడ్డి వాళ్ళ తరఫున కేసు ఫైల్ చేశారు. వాళ్ళు ఏమంటారంటే 33 ఏళ్లకు మేము లీజు తీసుకున్నామని. సరే, ప్రభుత్వం దగ్గర నామకార్థపు ధరకు లీజుకు తీసుకోవడం అంటే దాని అర్థం ఏంటో మనకు తెలుసు అన్ని చోట్ల. పైగా ఇలాంటివి టీడీపీ కూడా తీసుకుందంటారు. టీడీపీ తీసుకొని ఉంటే మీరు నన్నాళ్ళు వాటి మీద మీరు చట్టబద్ధంగా ఏం చర్యైనా మీరు తీసుకొని ఉండవచ్చు. ఇప్పుడు మీ మీద తీసుకున్నారు కాబట్టి మీరు వాటిని ఎత్తి చూపడం వల్ల కూడా పెద్ద ఉపయోగం లేదు. ఇంకో మాట ఏంటంటే మెట్రోపాలిటన్ అథారిటీసు, తర్వాత అర్బన్ అఫైర్స్ ఈ యాక్ట్ సెక్షన్ 90A ప్రకారం కానీ, అలాగే 405A municipality act ప్రకారం కానీ ఎప్పటికప్పుడు ఇవి పర్యవేక్షిస్తూనే ఉంటారు. అందుకని 2022లో మేము ఈ స్థలాలు తీసుకుంటే అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా సమయం గడిచింది కదా. ఇప్పుడు ఒకసారిగా వీటిని కూల్చడం కాదు, ఈ 3 acres జడ్జిమెంట్లోనే దీనికి సంబంధించి పూర్తి స్పష్టత వచ్చింది.
అని వైసీపీ వాళ్ళు వాదిస్తున్నారు. ఇప్పుడు వెంటనే వీటిని కూల్చడం కదండి. మొత్తానికి ఇవన్నీ విన్న తర్వాత న్యాయమూర్తి ఒక రోజుకు, అంటే ఈ రోజుకు, రేపు మళ్ళీ విచారించేదని చెప్పే వరకు ఈ ఎలాంటి కూల్చివేతలు ఇవి చేయకండి, స్టేటస్ కో యథాతథ స్థితి కొనసాగించండి అని ఉత్తర్వు ఇచ్చారు. అంటే ప్రస్తుతానికైతే ఇది ఆగింది అనుకోవాలి. అంటే రేపు తెల్లవారుజామున లేకపోతే ఈరోజు రాత్రి ఏవో అట్లాంటివి జరగవని భావించవచ్చు మనం, ఎందుకంటే హైకోర్టు చెప్పింది కాబట్టి. కానీ విచారణ ప్రారంభించాక హైకోర్టు మాతో ఉన్న తక్షణ ఉత్తర్వులు, మధ్యంతర ఉత్తర్వులు ఇస్తుందా లేక వాయిదా వేసి విచారణ కొనసాగిస్తుందా అన్నదైతే మనం రేపు మధ్యాహ్నానికని మనకు స్పష్టత వస్తుంది. ఏ చర్యలు తీసుకున్నా కానీ చట్టబద్ధంగా కోర్టుల ద్వారా తీసుకుంటే ఏమి అభ్యంతరం లేదు. అలాగే నేను ఇంకో చోట ఎక్కడో చెప్పాను, వైసీపీ వాళ్ళు కూడా తాము చేసిన దానికి సంబంధించిన సమాధానాలు సంజాయిషీలు ఇచ్చే బదులు మీరు చేయలేదా అని ఎదురుదాడి చేయటము, ఎప్పుడెప్పుడో జరిగినవి చెప్పడం వల్ల కూడా ఉపయోగం లేదు. ఎందుకంటే గత 5 ఏళ్ళు మీరే అధికారంలో ఉన్నారు కాబట్టి ఏమైనా పొరపాట్లు జరిగినా మీరు వాటిని సరిచేసి ఉండవచ్చు. ఒకటి రెండు చోట్ల మీరు ఇళ్ల మీదకే కాకుండా ఈ వీళ్ళ ఆఫీసుల మీద కూడా మీరు పంపించారు. మరి అవన్నీ లాజికల్ ఎందుకు రాలేదు అంటే కుదరలేదా, మీకు చట్టం చల్లలేదా తెలియదు. సో వాటిని కూడా ఇప్పుడు విచారించవచ్చు. వీటన్నిటికి సంబంధించి న్యాయస్థానం, అందులో హైకోర్టు కాబట్టి ఒక సరైన దిశానిర్దేశం చేస్తుందని మనం ఆశించాలి. ఇంకా దీంట్లో ఇదంతా రాజకీయ దురుద్దేశ ప్రయత్నం, రాజకీయ కక్ష సాధింపు కోసం చేస్తున్నారని సహజంగా వైసీపీ ఆరోపించింది. ఆరోపణలను హైకోర్టు ఆమోదిస్తుందా లేదా, అలాగే వీళ్ళేమి స్పందించాల్సిన అవసరం మీద ఏం చెప్తుంది హైకోర్టు అన్నది కూడా మనం వినాలి. ప్రభుత్వానికి కూడా కొంత వ్యవధిమ్మని చెప్తారా, కొంత సంయమనం పాటించమంటారా, లేదు మీరు అనుకున్నది మీరు చేసేయండి చట్ట ప్రకారం అని బహుశా గడువు ఏదైనా ఇచ్చే ఛాన్స్ ఉంటుందేమో తెలీదు. రేపు కోర్టు విచారణ ప్రారంభించినప్పుడు తక్షణ ఉపశమనాన్ని ఇస్తారా లేక వెంటనే విచారణ కొనసాగించి ఉత్తర్వులు ఇస్తారా, అది మనం చూడాలి.